ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. అక్కలకోట మహారాజ్ శ్రీ స్వామి సమర్థ జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఈరోజు ఇంకా మరికొన్ని స్వామివారి లీలల గురించి తెలుసుకుందాము. శ్రీ స్వామి సమర్థ మంగళవేడలో కొన్ని లీలలు చూపిన పిదప మొహల్ గ్రామానికి వచ్చారు. ఆ ఊళ్ళోనే గవేస్వామి అనే ఒక యోగితో ఉండేవాడు. వారు శ్రీ స్వామి సమర్థను చూడగానే ఒక అవధూతాన్ని, సిద్ధపురుషుడని, మహాయోగిగా గుర్తించి ఆ గవేస్వామి శ్రీ స్వామి సమర్థ సన్నిధిలోనే తమ కాలాన్ని గడిపారు. శ్రీ స్వామి సమర్థ అనేక విషయాల్లో గవేస్వామికి బోధించి బ్రహ్మజ్ఞానాన్ని కలిగించారు. అదే గ్రామంలో ఒకతను శ్రీ స్వామి సమర్థాన్ని దర్శించి తనకు బ్రహ్మ సాక్షాత్కారం కావాలని శ్రీ స్వామి సమర్థ వెంటబడ్డారు. శ్రీ స్వామి దాన్ని గురించి పట్టించుకోక తన ధోరణిలో ఉండేవారు. కానీ ఆ బ్రహ్మ సాక్షాత్కారం కోరిన అతను పట్టువదలక, శ్రీ స్వామి సమర్థాన్ని వదలక అనునిత్యం అడుగుచుండుట వలన ఒకరోజు స్వామి సమర్థ తన చూపుడు వేలతో ఒక మూల చూపించి, అదిగో బ్రహ్మం చూడు అని అన్నారు. అతను స్వామి చూపించిన వైపు చూడగా అక్కడ ఒక పెద్ద త్రాచుపాము కనిపించింది. ఆ దెబ్బతో అతను పరిగెత్తుకుని పోయి చాలా రోజులు భయభ్రాంతులతో ఉండిపోయాడు. కొన్నాళ్లకు శ్రీ స్వామి సమర్థ కరుణించి అతనిని యథాస్థితికి తీసుకుని వచ్చారు. అప్పటి నుండి అతను శ్రీ స్వామిని బ్రహ్మ సాక్షాత్కారము ఎన్నడూ అడగలేదు. బ్రహ్మ సాక్షాత్కారం పొందటానికి ఎంతో ఆవశ్యకతమైన అర్హత ముందు పొందాలి. అర్హత లేకుండా బ్రహ్మ సాక్షాత్కారం కోరటం అత్యాసే. కావున శ్రీ స్వామి సమర్థ అతనికి బుద్ధి చెప్పాలని ఆ ఉద్దేశంతోనే అట్లా ప్రవర్తించారు. షిరిడీ సాయిబాబా మసీదులో ఉన్నప్పుడు ఇట్లాగే ఒక ధనికుడు బాబా పాదాలపై పడి బ్రహ్మమును చూపమని వేడుకొన్నప్పుడు బాబా అతన్ని మాటల్లో దింపి మధ్యలో ఒక కుర్రవాణ్ణి పిలిచి ఐదు రూపాయలు బయటకు వెళ్ళి తెమ్మని అడిగారు. ఆ బ్రహ్మజ్ఞానం కోరిన వాడి జేబులో రెండు వందల యాభై రూపాయలు ఉన్నా కూడా బాబా కోరిన ఐదు రూపాయలు తన జేబు నుండి తీసివ్వలేదు. సరికదా పైగా బ్రహ్మాన్ని చూపమని తొందర పెట్టాడు. బాబా అతని పేరాశను పది మందిలో బయటపెట్టి ఐదు రూపాయలు ఇవ్వలేని వాడికి బ్రహ్మమును చూపవలనా అని మరియు బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి కావలసిన అర్హతలన్నీ విశదీకరించారు. ఈ సందర్భాన్ని చూసి చూసిన స్వామి సమర్థకు మరియు శ్రీ షిరిడీ సాయిబాబా ఇరువురు ఒక్కరని మళ్ళీ మనకి రుజువు అవుతుంది. వారిరువురు సాక్షాత్తు దత్తస్వరూపులే. అదే గ్రామంలో పాండురంగ భక్తుడు ఒకతను ప్రతి సంవత్సరం పండరీపుర యాత్ర చేసేవాడు.
శ్రీ స్వామి సమర్థ మహిమలు విన్న తర్వాత అతను శ్రీ స్వామి సమర్థ దర్శనానికే వచ్చారు. స్వామిని చూడగానే మైమర్చిపోయి విఠలునిపై ఎన్నో పాటలు పాడి ఆనందంతో తన్మయం పొందాడు. అక్కడి భక్తులు కారణం అడగగా శ్రీ స్వామి సమర్థ స్థానంలో పాండురంగను చూశానని చెప్పాడు. శ్రీ స్వామి సమర్థ మొహలను గ్రామంలో సుమారు ఐదు సంవత్సరాలుండి అక్కడి నుండి షోలాపూర్కు ప్రయాణమయ్యారు. శ్రీ స్వామి సమర్థ షోలాపూర్కి రాక, దత్ దత్త దర్శనాన్ని చూపటం, చింతోపంత్ ఇంటికి రాక గురించి తెలుసుకుందాము. శ్రీ స్వామి సమర్థ షోలాపూర్లో ఉన్న దత్తమందిరంలో తిరగసాగారు. వారిని చూసిన జనులు పిచ్చివాడే అని అనుకున్నారు. ఆ దత్తమందిరంలో ప్రతిరోజు అన్నదానం చేస్తుండేవారు. శ్రీ స్వామి సమర్థ ఆ సమయానికి మొట్టమొదట విస్తరాకు వద్ద కూర్చునేవారు. కానీ అజ్ఞానులైన జనులు శ్రీ స్వామిని గుర్తించలేక లేచిపోమని బెదిరించేవారు. శ్రీ స్వామి సమర్థ శ్రీ దత్తుడైనప్పటికీ, ఆ దేవాలయం తనదే అయినప్పటికీ బయటపడక తన దేవాలయంను విడిచి ఆ గుడికి దగ్గరలో ఉన్న మఠానికి చేరేవారు. ఆ మఠంలో కూర్చుని చిన్నపిల్లవాడిలా ఆడుకునేవారు. ఒకసారి ఆ మఠంలో కూర్చొని ఉన్న స్వామి సమర్థాన్ని ఒక స్త్రీ చూసి ఆ స్థానంలో దత్తాత్రేయుని విగ్రహం కనబడనని ఆ ఊరిలో జనులకు చెప్పింది. గుళ్ళో జనులందరూ ఈ విషయాన్ని తెలిసి సాక్షాత్తు దత్తుని అవతారమగు శ్రీ స్వామి సమర్థను భోజనం చేయనీయకుండా తరిమివేసినందుకు బాధపడి క్షమించమని వేడుకొని స్వామి పాదాలపై పడ్డారు. షోలాపూర్లోని ఏ మఠంలో శ్రీ స్వామి సమర్థ కూర్చొనిన స్తంభము అదే స్థానంలో దత్త విగ్రహము కనిపించుట తెలిసిన తరువాత ఈ రోజుకి కూడా ఆ స్తంభమును దత్తాత్రేయ స్థానముగా పూజ చేయబడుతుంది. ఆరవ అధ్యాయంలో చింతోపంతు తోల్ అనే అతడు శ్రీ స్వామి సమర్థను అక్కలకోటలో చూసినప్పుడు నేను ఈ స్వామిని షోలాపూర్లోనే మొట్టమొదటి చూసినాను అన్నారని చెప్పబడింది. ఈ చింతోపంతు తోల్ శ్రీ స్వామి సమర్థను మొదటిసారిగా షోలాపూర్లో చూసినప్పుడు అతను పిచ్చివాడు కాదని మహాత్ముడని తన మనసులో భావించుకున్నాడు. తత్క్షణమే శ్రీ స్వామి సమర్థ నేనెవరైతే నీకేమి అని అరిచారు. చింతోపంతోల్ శ్రీ స్వామిని మహాపురుషుడని గ్రహించి తన ఇంటికి భిక్షకై తీసుకెళ్లారు. శ్రీ స్వామి సమర్థతో పాటు మరికొందరిని కూడా తన ఇంట భోజనానికి పిలిచారు. అక్కడ వచ్చిన వారిలో శ్రీ స్వామిని వారి అవతారంను చూసి హేళన చేయగా శ్రీ స్వామి వెంటనే లేచి వెళ్ళిపోసాగారు. చింతోపంతోల్ స్వామి పాదములపై పడి క్షమాపణ కోరగా శ్రీ స్వామి ఎవరికైనా అన్నము పెట్టేటప్పుడు ఆ వచ్చిన అతిథి నారాయణుడని భావించి ఆ నారాయణునికి అన్నం పెడుతున్నామని గ్రహించాలి. అదే నారాయణుడు సర్వజనుల్లో సమానుడే అని బోధించి భోజనం చేసి వెళ్ళిపోయారు.
శ్రీ దత్తుని షోడశావతారాలు. ఇప్పటి వరకు పదహారు అధ్యాయాలు చవిచూశాము. శ్రీ దత్తప్రభువు కలియుగంలో ఎన్నో అవతారాలుగా అవతరించారని, వాటిలో ముఖ్యమైనవి ఆరు అవతారాలు. అవి శ్రీపాద శ్రీవల్లభ, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభు, శ్రీ స్వామి సమర్థ, శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజు, శ్రీ షిరిడి సాయిబాబా మరియు శ్రీ గజానన మహారాజు. పైన పేర్కొన్న అధ్యాయాలలో శ్రీ దత్తాత్రేయుని గురించి మరియు వారి లీలలను, శ్రీ దత్తుడు స్వామి సమర్థగా అవతరించిన విషయాలను, లీలలను కూడా చూశాము. అసలు శ్రీ దత్తుడు పదహారు అవతారాలుగా చెప్పబడ్డారు. కావునే షోడశావతారాలను పేర్కొనబడ్డాయి. చూసిన పదహారు అధ్యాయాల్లో ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క అవతారం తలుచుకుంటూ శ్రీ స్వామి లీలలను ఆస్వాదించాము. శ్రీ దత్తుని పదహారు అవతారాలు ఏంటి అంటే, యోగిరాజైన దత్తప్రభువు, రెండవది అత్రివరదుడైన దత్తి దత్తప్రభువు, మూడోది జగద్గురువైన దత్తప్రభువు, నాలుగు కాలాగ్ని సమనుడైన దత్తప్రభువు, ఐదు యోగిజన వల్లభుడైన దత్తప్రభువు, ఆరు లీలా విశ్వంబరుడైన దత్తప్రభువు, ఏడు సిద్ధరాజైన దత్తప్రభువు, ఎనిమిది జ్ఞానసాగరుడైన దత్తప్రభువు, తొమ్మిది విశ్వంభరావధూతగా దత్తప్రభువు, పది మాయావధూతగా దత్తప్రభువు, పదకొండు మాయాముక్తావధూతగా దత్తప్రభువు, పన్నెండు ఆదిగురువైన దత్తప్రభువు, పదమూడు శివరూపుడైన దత్తప్రభువు, పద్నాలుగు దేవదేవుడైన దత్తప్రభువు, పదిహేను దిగంబరుడైన దత్తప్రభువు, పదహారు కృష్ణశ్యామ కమలనయనుడైన దత్తప్రభువు. ఈ పైన చెప్పబడిన పదహారు అవతారాల గురించి పఠించటం వలన సకల పాప విముక్తులవుతారు. శ్రీ దత్తుడే ఆది గురువు, జగద్గురువు. తన పదహారు అవతారాలలో ఏడవ అవతారమైన సిద్ధరాజైన దత్తప్రభు అవతారంలో శ్రీ దత్తుడిని ఒకరు నీకు గురువెవరో అని ప్రశ్నిస్తే నాకు గురువే లేడు అని శ్రీ దత్తుడు జవాబు చెప్పారు. కనుక శ్రీ దత్తప్రభువు ఆదిగురువు, జగద్గురువు. ఎనిమిదవ అవతారమగు జ్ఞానసాగరుడైన దత్తప్రభువు కూడా శ్రీ దత్తుడిని ఒకరు ఇలాగే ప్రశ్నించినప్పుడు నాకు గురువే లేడు అని మళ్ళీ చెప్పారు. సమస్త జీవకోటికి యావత్ జగత్తుకే ఆది గురువు శ్రీ దత్తాత్రేయుల వారు. ఇక షోలాపూర్లో మరికొన్ని లీలల గురించి తెలుసుకుందాం. శ్రీ స్వామి సమర్థ షోలాపూర్కు వచ్చిన విషయం పదహారవ అధ్యాయంలో తెలుసుకున్నాం. షోలాపూరులో చింతోపంతు శ్రీ స్వామివారి లీలలను చూసి వారితో అనుబంధం కలిగి ఉంటూ శ్రీ స్వామిని అనునిత్యం పూజిస్తూ ఉన్నారు. ఒకసారి చింతోపంతు తన ఇంటికి శ్రీ స్వామివారిని భోజనానికి ఆహ్వానించారు.
తన ఇంటిల్లిపాది కుటుంబ సభ్యులు స్వామివారితో కలిసి భోజనం చేయదలిచారు. ఆనాడు పరీక్షగా శ్రీ స్వామి సమర్థ కంచము ముట్టక కూర్చొనలేదు. చింతోపంతు కుమారుడైన దాజీబా పంతునకు ఆఫీస్ సమయం అయింది. అతను శ్రీ స్వామిని తలుచుకుంటూ అలాగే ఉండిపోయాడు. చివరకు అందరూ కలిసి పదకొండు గంటలకు భోజనం చేసి దాజీబా పంత్ శ్రీ స్వామి వద్ద సెలవు తీసుకుని ఆఫీస్కు వెళ్ళగా హాజరు పుస్తకంలో దాజీబా పంత్ యొక్క సంతకం చేసి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఇది కేవలం శ్రీ స్వామి సమర్థ యొక్క లీల అని గ్రహించి సాయంకాలం ఇంటికి వచ్చిన పిదప ఆ సంఘటన తన ఇంటిల్లిపాదికి తెలిపాడు. షోళాపూర్లోని శ్రీ స్వామి సమర్థ సిద్ధేశ్వర మందిరానికి వెళ్ళినప్పుడు అచ్చట కొలనులో నీరు లేకపోవటం గమనించి అక్కడ మూత్ర విసర్జన చేశారు. అది చూసిన జనులు మరియు ఆలయ అధికారులు తిట్టసాగారు. అంతలోనే ఆ కొలను అడుగు భాగం నుండి నీరు పొంగుతూ పైకి వచ్చింది. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన చూసిన వారందరూ శ్రీ స్వామి సామాన్యమైన పురుషుడు కాడని గ్రహించి వారి పాదములపై పడి నమస్కరించారు. ఓం శ్రీ సమర్థ స్వామి సమర్థ సద్గురుభ్యో నమః. ఇంకా స్వామివారి మరికొన్ని లీలలు రేపటి రోజున తెలుసుకుందాము.